హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరి మనం శ్రీ ఎమ్ గారు హిమాలయాల్లో బాబాజీని కలిగిన విశేషాలని పంచుకుంటున్నామండి. 23 చాప్టర్స్ కంప్లీట్ చేస్తున్నాం. 24 చాప్టర్లో యోగం, వేదాంతం, నాథ్ పంత్. అసలు యోగం అంటే ఏంటి, వేదాంతం అంటే ఏంటి? మరి యోగాలు చాలా ఉన్నాయండి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో భక్తి యోగం చెప్పాడు, కర్మయోగం చెప్పాడు, జ్ఞాన యోగం చెప్పాడు. వేదాంతము అంటే స్పిరిచువల్ పరంగా వేదాలు 4 అని మనకి తెలుసు. Upanishads గురించి మనకి తెలుసు. మనకి ఈరోజు మరి బ్రహ్మసూత్రాల గురించి, Upanishads గురించి ఇక్కడ బాబాజీ గారు మరి శ్రీ ఎమ్ గారికి ఏం చెప్పారు మనం చూద్దామండి. అలాగే మల్టీ డైమెన్షనల్స్ గురించి కూడా చెప్పారు. మరి అసలు ఉపనిషత్తు అనే అర్థం ఎలా వచ్చింది, వేదాలు ఎలా వచ్చాయి, అసలు వాటి మూలాలు ఏమిటి అన్న విషయాలని ఈరోజు మరి మనం చర్చించుకుందామండి. శ్రీ అమ్మగారు ఏం నేర్చుకున్నారు అన్న విషయాల మీద. Welcome to my channel Sunitha Garapati spirituality @1051. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఫ్రెండ్స్, మీ అందరినీ కోరుకునేది నేను ఒకటే, మీరందరూ ఈ వీడియోని ఓపెన్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. ఎందుకంటే మీరు ఎవరికి షేర్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఒక లైక్ ఇస్తే ఆటోమేటిక్గా ఇదే వైరల్ అయిపోతుంది. ఎవరికి అవసరం ఉందో వారికి ఇది వాళ్ళ దగ్గరికి చేరుతుంది. మనం చిరు ప్రయత్నంగా పోయేదేమీ లేదు కదా, మనది ఒక ఆ బటన్ మీద మన ఫింగర్తో జస్ట్ ప్రెస్ చేయటమే కదా. ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. Thank you. నన్ను ఆదరించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న, అలాగే నా వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి మరి మనం తెలుసుకుంటున్నామండి. అది ఒక చల్లటి ప్రాతః సమయం. చుట్టూ ఉన్న చాలా కొండ కొమ్ములు మంచు టోపీలు పెట్టుకున్నాయి. రాత్రంతా తేలికపాటుగా మంచు కురుస్తూనే ఉంది, కానీ ధుని మాత్రం మండుతూనే ఉంది. ఈరోజు మనం ఉపనిషత్తులతో ప్రారంభిద్దాం అన్నారు బాబాజీ. కానీ బాబాజీ, ఉపనిషత్తులను అర్థం చేసుకోవడం చాలా కష్టం కదా.
అయినా అవి సన్యాసులకు, గొప్ప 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 విద్వాంసుల కోసమని మాత్రమే అంటూ ఉంటారు కదా. ఈ పురోహితులు జనసామాన్యంలో వ్యాపింపచేసిన భావం అది. సూటిగా తెలివిని మేలుకొనేలాగా చేసే మాటలతో ఉపనిషత్తులను బోధిస్తే అవి జనులను తర్కబద్ధంగా ఆలోచింపచేయటం మొదలు పెడతాయని, తాము లోకుల్లో ప్రచారం చేసిన అసంబద్ధమైన నమ్మకాల నుంచి, పొరపాటు అభిప్రాయాల నుంచి జనానికాన్ని దూరం చేస్తానని ఆ పురోహితులు భయం. చూడండి చక్కగా మరి ఈయన టిబెటన్ వృద్ధలామాన్ని కలుసుకుని వచ్చాక సాయంత్రం గుహ దగ్గరకు వచ్చేసాక బాబాజీ గారు ఏం చెప్పారు అంటే, చక్కగా వెళ్ళి పడుకో, ఈ రాత్రికి మనకి సాయంత్రం మనకు ఒక ముఖ్యమైన సమావేశం ఉంది, తర్వాత మాట్లాడుకుందామని చెప్తారు కదా. ఈయన వెళ్ళిపోతారండి. వెళ్ళాక అదొక చల్లటి ప్రాతః సమయం అంటండి. చుట్టూ ఉన్న ఆ కొండ కొమ్మలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే మంచు టోపీలు పెట్టుకుని ఉన్నాయంట. అంటే మంచుతో కప్పబడి ఉన్నాయన్నమాట. రాత్రంతా తేలికపాటుగా మంచు కురుస్తూనే ఉందంటండి. కానీ దుని మాత్రం అది అలాగా చక్కగా మండుతూనే ఉందంట. ఈ రోజు మనం ఉపనిషత్తులతో ప్రారంభిద్దాము అని అన్నారంటండి బాబాజీ గారు. అప్పుడు శ్రీ అమ్మగారు బాబాజీ గారితో, ఉపనిషత్తుల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం కదా బాబాజీ, అయినా అవి సన్యాసులకి గొప్ప గొప్ప విద్వాంసుల కోసమే కదా అంటూ ఉంటారు కదా, మరి మీరేంటి మనం ఉపనిషత్తులతో ప్రారంభిద్దాం అంటున్నారేంటి అని శ్రీ అమ్మగారు బాబాజీ గారిని అడుగుతారు. అప్పుడు బాబాజీ గారు ఏమంటున్నారంటే, అదంతా ఒటి పుకారయ్యా, పురోహితులు జనసామాన్యంలో అంటే మనకి సామాన్యమైన జనులకి వ్యాపింపచేసిన అంటే ప్రచారం చేసిన ఒక భావం, ఒక పుకారది. ఎందుకంటే అవి ఆ ఉపనిషత్తులంటండి సూటిగా మనలోని జ్ఞానాన్ని మేల్కొనేలాగా చేసే మాటలతో కలిపి ఆ ఉపనిషత్తుల్ని బోధిస్తేనంట మనకి జనులకి అంటే మనమంట మనకి తర్కించే విధంగా ఆలోచింప చేయడం మనం మొదలు పెడతామంట. అంటే ఇది ఎందుకు వచ్చింది, అది అలా ఎందుకు అయ్యింది, వాళ్ళు ఎందుకు చెప్పారు, ఇది తర్కించడం అంటే. అందుకని ఈ యొక్క పురోహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని అసంబద్ధమైన నమ్మకాలని, పొరపాటు అభిప్రాయాలని అంటండి మనకి ప్రచారం చేశారంట. వాటి నుండి మనం దూరం అయిపోతామేమో, నిజమేంటో మనకి తెలిసిపోతే వాళ్ళ యొక్క జీవితం అనే మనుగడ సాగదు కదా అని చెప్పి ఆ పురోహితులు భయపడి ఇలాగా ఆ ఉపనిషత్తులు సామాన్యులకి పనికిరావు, సన్యాసులు గొప్ప గొప్ప విద్వాంసులు మాత్రమే వాటిని చదవాలి అని వాళ్ళు మనలో పెట్టిన ఒక భయం అండి అది. సామాన్య జనం అంటండి తమకు తాముగా ఆలోచించటం మొదలు పెడితేనంట మన మీద ఆ పురోహితులకు ఉన్న ఒక అధికారం ఉంది కదా, అది అదుపు తప్పిపోతుందని వాళ్ళు భయపడతారంటండి. వారికి వాళ్ళ దేవుళ్ళకి మధ్య దళారుల్లాగా పనిచేసే జిత్తుల మారి పూజారులంటండి రాజుల్ని వారి యొక్క ప్రజల్ని తమ అదుపులో ఉంచుకోవడానికంట ఉపనిషత్తుల అధ్యాయాన్ని నిరుత్సాహపరిచేశారంటండి. Shankaracharya లు వారు మరి ఏం చెప్పారండి అసలు? చూడండి, ఎవరి స్వార్థానికి ఎవరు ఎలా ఉపయోగించుకుంటున్నారు. ఈ మన మహానాగరికత పతనం కావటానికి కారణమైన దానిలో ఒక అంశం ఏంటంటే స్వచ్ఛమైన విజ్ఞానాన్ని వదిలిపెట్టేశామండి. అసలైన జ్ఞానం ఏంటి, అసలైన విజ్ఞానం ఏంటి, మహాజ్ఞానం, సుజ్ఞానం అట్లా మనం తెలుసుకోలేక ఉపేక్షించి వదిలేయబట్టే మన మహానాగరికతలన్నీ ఒక్కోటి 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 పతనమైపోతూ వచ్చాయన్నమాట. ఉపనిషత్తులు సన్యాసులకు మాత్రమే అనేది కూడా ఈ పూజారులు పుట్టించిన మరో అభూత కల్పన అంటండి. అంటే ఉపనిషత్తులు సన్యాసుల కోసం మాత్రం కాదు, అది జనులందరి కోసము. ఇక్కడ మనకు బాబాజీ గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నారండి. ఉపనిషత్తులు ఒక్కసారి చూస్తే చాలంటండి, అవి చాలా మటుకు వివాహితులకు, సంతానవంతులైన వాళ్ళు, అలాగే మహర్షులు బోధించినవని నీకు తెలుస్తుంది. మనము ఒకసారి ఉపనిషత్తుల్ని చదవటం ప్రారంభించినా చూసినా కూడా వాటిని ఎవరంటే ఆ మహర్షులు పెళ్ళైన వాళ్ళు, సంతానవతులైన మహర్షులే బోధించారని మనకు తెలిసిపోతుందంటండి. వారిలో జనక మహారాజు లాంటి కొందరు మహారాజులు కూడా ఉన్నారు అని చెప్తున్నారండి. గాయత్రి మంత్రాన్ని ప్రసాదించిన విశ్వామిత్ర మహర్షి ఋషి కాకముందు ఒక క్షత్రియుడే కదండి, ఒక యోధుడే కదా, మరి ఆయన కూడా ఉన్నాడంట. వేదాలను వర్గీకరించి మనకి బ్రహ్మసూత్రాలు రచించారే వ్యాస మహర్షి, ఎంతటి మహానుభావుడండి. ఆయన ఒక బెస్త కన్య అంటే చేపలు పట్టేవాని కూతురు, కన్య అంటే పెళ్లి కానమ్మాయి, కడుపున పుట్టాడన్న మాట మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదని చెప్తున్నారండి. ఏమండి, ఆయన ఒక చేపల అమ్మాయి కడుపున పుడితే మాత్రం ఆయన పెద్ద మహర్షి అయ్యాడే, వేదాలను వర్గీకరించాడే, వాటికి బ్రహ్మసూత్రాలను రాశాడే, మరి ఆయన అర్హత ఎలాంటిదండి అసలు? అందుకే అర్హత, యోగ్యత ముఖ్యమైనవి తప్పించి ఏదో ఒక ప్రత్యేకమైన వర్గంలోనో వంశంలోనో పుట్టడం కాదు అని చెప్తున్నారు ఇక్కడ మనకి. అంటే నువ్వు ఏ వంశంలో అయినా పుట్టు, ఏ వర్గంలో అయినా పుట్టు, ఇక్కడ అర్హత యోగ్యత మాత్రమే ముఖ్యము అని చెప్తున్నారండి.
ఎందుకంటే నీకు అభౌతికమైన ఆత్మ ఒకటి ఉందని నువ్వు అనుకుంటే దానికి తల్లిదండ్రులు ఉన్నారా అని అడుగుతున్నారు. ఇప్పుడు మనం జీవుడు, ఆత్మ, ఈ శరీరానికే తల్లిదండ్రులు ఉన్నారు, కానీ మనలో ఉన్న ఆత్మకి తల్లిదండ్రులు ఉన్నారా? లేరు కదా. అదే అడుగుతున్నారండి. ఈ రోజుల్లో, ఆ రోజుల్లో మహర్షులు అంటే తమ పిల్లల్ని ఆ Upanishads ఏవైతే ఉన్నాయో వాటిని పఠనం చేయటం కోసం వాళ్ళు ఇతర ఋషుల దగ్గరికి పంపించేవారండి. గురుకులాల నుండే కదా మరి అప్పట్లో అడవుల్లో గురువులు ఉండి అక్కడ ఒక గురుకులం అనేది పెట్టుకుని అక్కడ నేర్పేవారు. రాజులు వాళ్ళ యొక్క బిడ్డల్ని కూడా అక్కడికే పంపించేవారు కదండి. ఒక రాజుగా అవ్వటానికి కావలసినంత శిక్షణని, జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని అంతా వాళ్ళు అక్కడే నేర్చుకుని వచ్చేవారు. అదే ఉపనిషద్ యుగం అంటండి, జ్ఞానవంతమైన యుగం అంట. ఆ యుగ వర్ణంతోనే కానీ మత సాంప్రదాయంతో కానీ సంబంధం లేకుండా సర్వ జిజ్ఞాసులకు కూడా ఆ ద్వారం తెరిచే ఉంచింది అని చెప్తున్నారు. అంటే ఎటువంటి యుగ వర్ణంతో కూడా మనకి సంబంధం లేదు, మత సాంప్రదాయాలతో కూడా సంబంధం లేదంటండి. ఎవరైతే తెలుసుకోవాలని జిజ్ఞాసు తత్వంతో కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ద్వారం తలుపు తీసే ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే మనం Upanishads దగ్గరికి తిరిగి వెళ్ళవలసిందే అని పరబ్రహ్మమైన సత్యం వివేకం ద్వారా తప్పించి మరొక విధంగా మనకి కనిపించదంటండి. అది నంబూదిరి బ్రాహ్మణ వేదాంతైన ఆది Shankaracharya లు బోధించినప్పుడు ఆయనకు పురోహిత వర్గం అంటండి ప్రచ్ఛన్న బౌద్ధుడు అంటే మారువేషంలో ఉన్న బుద్ధుడు అని ముద్ర వేసిందంటండి. చూడండి, మనమే Upanishads దగ్గరికి వెళ్ళవలసిందే, ఆ పరబ్రహ్మమైన సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అది ఎలా అంటే వివేకం ద్వారా, లేదంటే మనకి అది కనిపించదు అని ఈ యొక్క ఆది Shankaracharya లు వారు మనకి బోధించినప్పుడు అంటండి పురోహిత వర్గం అంతా కూడా మారువేషంలో ఉన్న బౌద్ధుడివి నువ్వు అని ఒక ముద్ర వేశారంటండి. ఎందుకు కర్మకాండ విధానాలతో నిండిన మతానికి దీనివల్ల పెద్ద అఘాతమే తగిలిందంట. అంటే మనం కర్మకాండలతోనే మన యొక్క జీవితం ముడిపడి ఉంది కదండి. అందువల్ల ఆ విధానాలతో నిండిన మతానికి ఇది ఒక ఇబ్బందిని కలిగించిందనమాట. ప్రజల మీద తమకున్న పట్టు పోతుందని పురోహితులు పూజారులు కూడా భయపడిపోయి చివరికి ఆది Shankaracharya లు స్థాపించిన మఠాలను కూడా వాళ్ళు ఎంతగా ప్రభావితం చేయగలిగారంటే అసలు ఆ రోజుల్లోనే అవి చాలా మటుకు కర్మకాండల మీదే ఆధారపడే సంస్థానాలుగా మారిపోయాయంటండి అప్పట్లోనే. ఇదే ఆ పూజారులు ఎంత కుటిలమైన తెలివిగల వాళ్ళు అన్న విషయాన్ని నిరూపిస్తుంది అని చెప్తున్నాడు. చూడండి, వాళ్ళ యొక్క స్వార్థం కోసం, వాళ్ళ యొక్క స్వలాభం కోసం మనల్ని ఎంత భ్రష్టు పట్టించేసి వాళ్ళు ఎందుకు ఈ ఉపనిషత్తులు చెప్పబడ్డాయో అవి మనకి తెలియకుండా మన పిల్లలకి, మన వచ్చే రాబోయే తరాలకి, మనము మన పుట్టిన వాళ్ళు, వాళ్ళని పుట్టించిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా తెలుసుకోలేకుండా జరిగిపోతూ వచ్చింది చూడండి. అసలు మరి నిజంగా ఎంతటి కర్మ అనుకోవాలి ఈ యొక్క మనకి దౌర్భాగ్యం ఇలాంటి వాళ్ళు మన సొసైటీలో ఉండటం. నిజంగా ఉపనిషద్ విద్యార్థి కాదగిన వాడికంటండి కొన్ని అవసరమైన గుణాలు ఉండాలంటండి. ఆ మాట నేను కూడా ఒప్పుకుంటాను అని బాబాజీ గారు చెప్తున్నారు. ఎందుకంటే అతనికి ఎలాంటి మనసు ఉండాలంటేనంటండి, నిర్మలంగా ఉండాలంట, పక్షపాత రహితంగా ఉండాలంట, చాలినంత బుద్ధి సామర్థ్యము ఉండాలంట, స్వస్థమైన శరీరం కూడా ఉండాలి అని చెప్తున్నారు. ఈ రకమైన స్వాధ్యాయ ప్రక్రియలో కావలసిన లోతైన విచారణ కొనసాగించటానికి ఎంతో అవసరమైన శక్తి ఉంటుందంటండి. ఆ శక్తి జబ్బుతో ఉన్న మనిషికి ఉండదంట. అందువల్ల ఎలా ఉండాలి మనము, మన శరీరము స్వస్థము అంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఉపనిషత్తుల్ని ఆ చదివే విద్యార్థి కావటానికి లక్షణము అని చెప్తున్నారనమాట. ఎందుకంటే ఆ శక్తి ఆ జబ్బు మనిషికి ఉండదు కాబట్టి. ఈ అన్వేషణలోనంటండి ఎక్కువ మోతాదులో ఓర్పు ఉండాలంటండి. అది ఏదైనా మనం అనారోగ్యానికి గురై ఉంటే ఆ శరీరానికి ఆ ఓర్పు కూడా ఉండదంట. అందుచేత దీనికి యోగాభ్యాసము, యుక్తము, ఆరోగ్యకరమైన ఆహారము, అలాగే ఒక నిశ్చితమైన ప్రశాంత రూప జీవనము తప్పనిసరిగా కావాలంటండి. ఉపనిషత్తుల్ని మనం అభ్యసించాలి అనుకుంటే యోగాభ్యాసం చేయాలంటండి. అలాగే యుక్తము, ఆరోగ్యకరమైన ఆహారాన్ని, ఇక్కడ నాన్ వెజ్ తినకూడదు, వెజిటేరియన్ గానే వాళ్ళు ఉండాలండి. ఒక నిశ్చితమైన ప్రశాంత రూపమైన జీవనాన్ని తప్పనిసరిగా కావాలి అంటే వాళ్ళు ధ్యానం కూడా చేసుకోవాలన్నమాట. కానీ బాబాజీ సరైన బోధకుడు కూడా ఉండాలి కదా అని శ్రీ అమ్మగారు అడుగుతారండి ఈ లక్షణాలన్నీ చెప్పినప్పుడు. అవునమ్మా, నేను కూడా ఒప్పుకుంటాను, కానీ తప్పుగా అధ్యాపనం చేసే అధ్యాపకుడు కన్నా అసలు అధ్యాపకుడు లేకపోవడమే మంచిది అని చెప్తున్నారండి. తప్పుడు మార్గంలో మనకి తప్పుగా బోధించే ఆ యొక్క గురువు ఎవరైతే ఉన్నాడో ఆ గురువు కంటే అసలు గురువు లేకపోవడమే మంచిది అని బాబాజీ గారు చెప్తున్నారండి. ఎందుకంటే బోధకుడి పని మార్గాన్ని చూపించడమే, విద్యార్థిని తన మీదే ఎప్పటిలాగా ఆధారపడేలాగా చెయ్యకూడదంటండి. నీకు అక్కడ సత్యం ఉంది, నువ్వు ఆ మార్గంలో వెళ్ళు, అలా వెతుకు, కనుక్కో అని చెప్పాలి. కానీ ప్రతిదానికి కూడా ఆ గురువు మీద ఆ శిష్యుడు ఆధారపడకూడదు, అలా చెయ్యకూడదంటండి. తన కాళ్ళ మీద తాను నిలబడగలిగే జ్ఞాన స్థాయిని, అలాగే అనుభవాన్ని పొందగలిగే స్థాయిని అందుకునేలాగా విద్యార్థికి ఆ గురువు దారి చూపించాలంట. అదే ఆధ్యాత్మిక గురువు స్వాతంత్ర్యము వైదాంతిక బోధనకి ఆత్మ అని చెప్తున్నారు. ఆధ్యాత్మిక గురువు అలా ఉంటారంటండి. మనలో ఆ స్వాతంత్రాన్ని అలాగే ఆ వైదాంతిక బోధనకి ఆత్మ. ఏంటి ఆత్మ? అలా ఆత్మస్వరూపంగానే వాళ్ళు ఉండాలన్నమాట. ఆత్మ అంటే అది దేని చేత అంటనిది, కాల్చివేయబడలేదు, దాన్ని నీళ్లు తడపవు, పంచభూతాలతో దానికి నస్వరం అనేది లేదు, అంటే నశించింది అది, అది అనంతం, అవ్యాప్తం. అలాంటిది ఆత్మ. అలాంటి తత్వంతో ఉన్న లక్షణాలు గల గురువే మనకి ఉండాలి అని ఇక్కడ బాబాజీ గారు మరి శ్రీ అమ్మగారు మనకి గురువు ఉండాలి కదా అని అడిగితే చెప్తున్నారండి. అంచేత ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నారంటే, ఉపనిషత్తులు అంటూ ఉంటే నా ఉద్దేశం మొట్టమొదటిదైన 11 ప్రధాన ఉపనిషత్తులు అని. మనకి 11 ప్రధాన ఉపనిషత్తులు ఉన్నాయంటండి. అవేంటి అంటే ఈశావ్యాస, కేన, చాందోగ్యం, బృహదారణ్యకం, ముండక, మాండూక్య, కఠ, ప్రశ్న, శ్వేతాశ్వతర, ఐతరేయ, తైత్రేయ. ఇవి మనకున్న 11 ఉపనిషత్తులండి. తర్వాత ఉపనిషత్తుల్లో చాలా ఉపనిషత్తులు అసలు వాటికి స్వచ్ఛ రూపంలోనే లేవంటండి. శాఖాభిమానపు నమ్మకాలకు ఒత్తాసు పలకటానికి కొన్ని ఉపనిషత్తులు కల్పించారంట. అంచేత ఆ వాటిని మనం వదిలేద్దాము, మనం ఈ 11 ఉపనిషత్తుల గురించే మనం మాట్లాడుకుందాము అని శ్రీ బాబాజీ గారు శ్రీ అమ్మగారికి చెప్తున్నారండి. మరి ఆ ఉపనిషత్తుల గురించి మనం రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. Thank you for watching.